ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదేనా తెలంగాణ? కనుదెరిసిన పసికూన మొదలు కాటికి కాళ్ళు జాపిన ముసలి వరకు అందరము ఒక్కటైతే కదా వచ్చింది తెలంగాణ. ఏ ఒక్కడిదో కాదు, అందరిది తెలంగాణ. ఏలుకోపోండి ఐదేండ్లు. ఏ ఒక్కడిదో కాదు తెలంగాణ, ఏ ఒక్కడిదో కాదు ఈ తెలంగాణ, అందరిది. ఏలుకోపోండి ఐదేండ్లు, కాదంటే పదేళ్ళు. ఎల్లకాలం ఏలడానికి తెలంగాణ ఎవ్వడి తాత జాగిరు కాదు. అరే అరే నైజామోని పైజాము ఊడగొట్టింది, అరే నైజామోని పైజాము ఊడగొట్టింది, రజాకారు మూకలను దిగంతాలకు తరిమి కొట్టింది, గడీలకు అగ్గిపెట్టింది, రాచరికానికి గోరిగట్టింది. తెలంగాణమంటే పిడికడు మట్టారా, పిపిలీకాది బ్రహ్మ పర్యంతం కంపరం పుట్టించే మందుపాతర, కంపరం పుట్టించే మందుపాతర. జై తెలంగాణ.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒకడే ఒకడు, యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు, మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంది, చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు యమ్మా. అవినీతి పెనువాశ అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.